అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పడి లేచే కడలి తరంగం ఎనిమిదవ భాగం. రచన కొమ్మనాపల్లి గణపతిరావు గారు. మరి కథలోకి వెళ్దామా? ఎప్పటికప్పుడు ఉత్పత్తికి సంబంధించిన వ్యవహారాలను అతి జాగరూకుడై పరిశీలించాల్సి రావటంతో కిరీటి ఎక్కువ కాలాన్ని ఫ్యాక్టరీలోనే గడపాల్సి వచ్చేది. ఒక్కొక్క రోజు నాని నిద్ర లేవకుండానే ఆఫీస్కు వెళ్ళిపోతూ ఉండేవాడు. అలాంటి సమయాల్లో ఒక్కోమారు నానితో ఫోన్లో కొంతసేపు కాలక్షేపం చేయటం అలవాటు చేసుకున్నాడు. క్రొత్తగా ప్రారంభించిన research and development section visit చేసి తిరిగి వచ్చి అలసటగా రివాల్వింగ్ చైర్లో కూర్చున్న కిరీటి ఫోసెకో హ్యాండ్ బుక్ను అందుకుని తిరగేయసాగాడు. మనసులో శిల్పతో మాట్లాడాలనున్న బలవంతంగా కోరికను అణుచుకున్నాడు. ఫోను రింగ్ అయింది. శిల్ప అయితే బావుండు అన్న ఆలోచనలతో రిసీవర్ని అందుకున్నాడు. Nani. Yes Nani, how are you? Fine uncle. ఏమిటి విశేషం? యథాలాపంగా అడిగాడు. ఇవాళ మీరు నాతో చెప్పకుండా నా ఆఫీస్కి వెళ్ళారు. ఇవాళ మాత్రమే కాదు, చాలాసార్లు. సారీ నాని, నువ్వు అప్పటికింకా నిద్ర లేవలేదు. ఏమో, నాకు ఆంటీయే మంచిది. సారీ చెప్పానుగా అంకుల్. ఇవాళేమో మార్నింగ్ నన్ను ఆంటీ షాపింగ్కి తీసుకెళ్ళింది. మంచి మంచి బాయ్స్ రెడీమేడ్ డ్రెస్సెస్ కొంది. Is it really uncle? ఇప్పుడేగా మేము వచ్చింది. అవును, ఈ మధ్య కాస్త బిజీగా ఉండడంతో నానీని షాపింగ్కి తీసుకెళ్ళటమే మర్చిపోయాడు. నిజానికి శిల్ప చేరదీసి ఉండలేకపోతే నాని ఇక్కడ కూడా ఒంటరితనంతో దిగులు పడేవాడే. నాని, మరి ఆంటీతో భోంచేసావా? Aunty is damn tired you know. ఓ పది నిమిషాలు పోయాక లంచ్ చేద్దామని చెప్పింది. అయితే ఆంటీ ఇప్పుడు ఏం చేస్తోంది? రెస్ట్ తీసుకుంటోంది. నీకు దగ్గరలో లేదుగా? ఎందుకు, పిలవమంటారా అంకుల్? అబ్బే వద్దు. మనసులో ఒక చిలిపి కోరిక, నాని ద్వారా తన కోరిక నెరవేర్చుకోవాలన్న తలంపు. నాని, జగదాంబలో సౌండ్ ఆఫ్ మ్యూజిక్ ఆడుతోంది, ఫస్ట్ షోకి వెళ్దామా? అలాగే అంకుల్. మరి మీ ఆంటీ కూడా వస్తుందా? అడిగి చెప్పేదా? నో నో, అది కాదు అంటూ వరించి కొంతసేపు నిశ్శబ్దంగా ఉండిపోయిన కిరీటి, నాని ఒక పని చేస్తావా అని నెమ్మదిగా అన్నాడు తన ఆలోచనకు రూపం ఇచ్చే ప్రయత్నంగా. ఏమిటంకుల్? మీ ఆంటీకి నువ్వంటే ఇష్టమే కదా? చాలా ఇష్టం అంకుల్. అయితే ఆంటీని నువ్వే ఒప్పించు, పిక్చర్కి వెళ్దామని. అదేంటంకుల్, మీరు చెప్పినా వస్తుందిగా? ఇరకాటంలో పడిపోయాడు కిరీటి. తమ మధ్య ఉన్న దూరాన్ని నాని ఊహించడం అతనికి ఇష్టం లేదు. అది కాదు నాని, మార్నింగ్ ఆంటీకి కూడా చెప్పకుండా వచ్చేశానుగా, అందుకని ఆంటీకి నా మీద చాలా కోపంగా ఉంది. ఓ చిన్న అబద్ధం ఆడేశాడు. అలాగా అంకుల్, అయితే నేను ఒప్పిస్తాను, మరి మీరు ఎర్లీగా వచ్చేస్తారుగా?
షూర్, కానీ నేనే అడగమన్నట్టుగా మాత్రం తెలియనివ్వకు. నాని ఫోన్ పెట్టేశాడు. ఆంటీ. నాని పిలుపుతో కళ్ళు తెరిచింది పరుపుపై సాగిలపడిన శిల్ప. ఏమిటి? నానిలోని ఉత్సాహానికి కారణం ఏమిటా అని పరీక్షగా చూసింది. మరేమో సౌండ్ ఆఫ్ మ్యూజిక్ పిక్చర్కి వెళ్దామా? సినిమా పేరు కూడా అంత స్పష్టంగా చెప్పడంతో ఇది ఎవరి ప్రోద్బలమో ఆమె ఊహించగలిగింది. నీకు ఆ సినిమా అంటే అంత ఇష్టమా? అవునా ఆంటీ. మరి మీ అంకుల్ని అడగలేకపోయావా? అసలు అంకులే నన్ను అడిగారా ఆంటీ? అలాగా, నిన్ను ఒప్పించమని కూడా చెప్పారు కదూ? నిజంగా? మరి ఇంకా ఏమన్నారు? అంకుల్ మీద మీకు కోపం అటగా? ఎందుకట? చెప్పకుండా వెళ్ళిపోయారని. మరే అందుకని నిన్ను ఒప్పించమని చెప్పి అలా చెప్పానని నాకు చెప్పొద్దన్నారు కదా? అవునా? అవునాంటీ. అమాయకంగా మొహం పెట్టి నానిని చూస్తే నవ్వాగింది. కాదు పిచ్చి నాని, మరి నాకు చెప్పేశావుగా. తప్పైపోయిందా ఆంటీ? నేను చెప్పేశానని అంకుల్కి చెప్పనని ప్రామిస్ చేయవు? ప్రామిస్. మా ఆంటీ చాలా మంచిది. ఆనందంగా ఆమెను హత్తుకుపోయాడు. సాయంకాలం కిరీటి వచ్చేసరికి నాని శిల్ప తయారై ఉండడంతో తన పథకం జయప్రదమైనందుకు సంతోషపడ్డాడు కిరీటి. థియేటర్లో శిల్ప తన పక్కనే కూర్చుంటుందని ఊహించిన కిరీటికి నిరాశ ఎదురైంది. ఇద్దరి మధ్య నాని కూర్చున్నాడు. కాదు, శిల్పే కూర్చునేటట్టుగా చేసింది. మధ్యలో ఒకటి అరా చూపులు కలియటం తప్ప పెద్దగా థ్రిల్ లేకపోవటంతో సినిమా చూస్తూ నాని అడుగుతున్నటువంటి ప్రశ్నలకు ముక్తసరిగానే జవాబివ్వసాగాడు. నాని నిద్రపోవటంతో కారులో కూడా ఇద్దరూ మాట్లాడుకోలేదు. తిరిగొచ్చాక నానిని నిద్రలేపి బలవంతంగా భోజనం తినిపించి గదిలోకి తీసుకెళ్ళిపోయింది. ఈ వాళ్ళకి నానిని నా దగ్గరే పడుకోనివ్వరాదు. తన గది ద్వారం దగ్గర నిలబడ్డ కిరీటిని చూసి ఉలిక్కిపడినట్టుగా బెడ్ పై నుంచి లేచింది. తీసుకెళ్లేదా? ఆమె పక్క నుంచే జవాబు రాకపోయేసరికి రెండు అడుగులు ముందుకేశాడు. అలవాటైపోయారు. నా నాని లేకపోతే నాకు నిద్ర రాదు, వీల్లేదన్నట్టుగా అతని వైపు చూసింది. మరి నాకు అలవాటు కావాలిగా. ఇంతకు మించిన అలవాట్లు మరెన్నో ఉన్నాయిగా మీకు. ఓరగా అతని వైపు చూసింది. కిరీటికి కోపం రాలేదు. ఆమెకింకా కోపం తెప్పించాలనుంది. కోపంతో తనపై విరుచుకుపడితే కనీసం ఆ విధంగానైనా ఆయనతో కొంతసేపు మాట్లాడే అవకాశం కలిగినందుకు తృప్తి పడాలి అని. ఆవేశంతో తనపై కలియబడితే ఆ స్పర్శలోనైనా కోరుకున్న ఆనందాన్ని అనుభవించాలనుకుంది. శిల్ప, I love you. అతడి కంఠంలో అలసటతో అరమోడుపులవుతున్న ఆమె కళ్లను చుమ్మించాలన్న లాలసత్వం. కోర్కెను ప్రతిఫలిస్తున్న అతడి కళ్ళను చూస్తుంటే ఆమెకు లొంగిపోతానేమో అన్న భయంగాను, లొంగిపోవాలన్న కోరికగాను ఉంది. కానీ ముందుగా నాని విషయం తేల్చుకోవాలి. అతడి గతం గురించి తనకు స్పష్టం కావాలి. అంతవరకు మనస్ఫూర్తిగా అతడికి చేరువ కాలేదు. శిల్ప తమకంతో మరో రెండు అడుగులు ముందుకేశాడు. నానిని తీసుకెళ్ళండి. భయంగా రెండు అడుగులు వెనక్కి జరిగింది. నాకు కావాల్సింది నాని కాదు. అస్థిమితంగా దిక్కులు చూశాడు.
నేను ముందే ఊహించాను, ధైర్యాన్ని కూడగట్టుకుంటూ జవాబిచ్చింది. నిజం, నాకు కావాల్సింది నువ్వు. అభిమానంతో అతడి తల వాలిపోయింది. మీరు పిలవగానే పరిగెత్తుకురావటానికి నేను జయశ్రీని కాను. దెబ్బతిన్నట్టుగా ఆమె వైపు చూశాడు. నువ్వు అనుకుంటున్నట్టుగా జయశ్రీని నాకెటువంటి సంబంధమూ లేదు. ఆవేశాన్ని అదిమి పెట్టుకుంటూ జవాబిచ్చాడు. మరో క్షణం పోతే నానికి మీకు ఎటువంటి సంబంధం కూడా లేదనగల సమర్థులు మీరు. అలా రెచ్చగొడితే గానీ అతను నిజం చెప్పడనిపించింది. నాని విషయంలో కూడా నీ అనుమానం నిజం కాదు. ఇలాంటి జవాబును నేను ముందే ఊహించాను. ఆవేశంతో అతడి పిడికెళ్ళు బిగుసుకున్నాయి. దోషిలా సంజాయిషీ ఇచ్చుకోవాల్సిన తన దుస్థితి అతనికి సహింపరానిదిగా ఉంది. ఇంకా ఏం ఊహించావు? నా ముందు నాని నీ కొడుకుగా అంగీకరించలేక సతమతమవుతున్న మీరు త్వరలోనే నాకు ఉద్వాసన చెప్తారని, నానిని కన్న కన్యను కాపురానికి తీసుకొచ్చి. శిల్ప కిరీటి కంఠంలోని కరుకుదనానికి త్రుళ్ళిపడిన శిల్ప అనుకున్న మా మాటలన్నీ మధ్యలోనే ఆపేసింది. నువ్వు నన్నెప్పటికీ అర్థం చేసుకోలేవు. కోపాన్ని దిగమింగుతున్నట్టుగా గోడకు జారగిలపడిపోయాడు. అర్థం చేసుకునే అవకాశాన్ని మీరు ఇవ్వట్లేదు. కాదు, అవకాశాన్ని తీసుకునేంత దగ్గరగా నువ్వు రావట్లేదు. రావాలంటే ముందు మీరు నాకు అర్థం అవ్వాలి కదా. పరాజితుడైనట్టుగా బయటికి నడిచాడు. ఎలా? చెట్టు ముందా విత్తు ముందా అంటే జవాబు ఏం చెప్పాలి? పెళ్ళి పిచ్చి కుదరాలంటే పెళ్ళి కావాలి, పెళ్ళి కావాలంటే పిచ్చి కుదరాలి. పరిష్కారం కాని సమస్య ఇది. ఆలోచనల మధ్య అలాగే మగత నిద్రలోకి జారిపోయాడు కిరీటి. మరుసటి రోజు తెల్లవారుజామునే బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా కిరీటి వెళ్ళిపోయాడని తెలిసింది. ఆ తర్వాత రెండు రోజులు కూడా కిరీటి అలాగే ప్రవర్తించడంతో తను కనిపించడానికి మొహం చెల్లక అలా చేస్తున్నాడేమో అనుకుంది శిల్ప. పైగా నానీతో కూడా ఎక్కువగా సంబంధం పెట్టుకోపోవటంతో ఆమె అనుమానం మరింత బలపడింది. ఒకటి రెండుసార్లు నాని ఆ విషయాన్నే ప్రత్యేకంగా గుర్తు చేయటంతో ఏమని జవాబు చెప్పాలో అర్థం కాలేదు ఆమెకి. పూర్వం తనెంత అవమానించినా నిబ్బరంగా తనకెదురయ్యే కిరీటి ఎంత చిన్నబుచ్చుకుంటే గాని అలా ప్రవర్తించడని నిర్ధారణ వచ్చాక ఆమె నిలకడగా ఉండలేకపోయింది. అతి పం అతి పంచనే ఉంటూ తను అంత అతిగా ప్రవర్తించటం తన పొరపాటే అనుకుంటూ ఉండగా సునీత దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. ఆ ఇంటికి వచ్చాక తన పేరునొచ్చిన మొదటి ఉత్తరం కావటంతో, పైగా సునీత రాసిందవటం మూలంగా కవరు విప్పింది. శిల్ప, నీ ఉత్తరం చదివాక వెంటనే ఎలా జవాబు రాయాలో అర్థం కాక జాప్యం చేశాను, క్షమించు. పిచ్చిమొద్దు, నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి? చెప్పకుండా గడప దాటి బయటికి వెళ్ళిన ఆడదాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట అడుగు పెట్టనివ్వని మగాళ్లే అధికంగా ఉన్న ఈ సమాజంలో అరుదైన వ్యక్తిత్వం గల పురుషోత్తముడే మీ ఆయన.
పైగా అనారోగ్యంతో బాధపడుతున్న మనిషి. నీ సపర్యతో కోలుకోవాల్సింది పోయి గాబరా పడతావని నీకు తెలియపరచలేదంటూ తనదే తప్పన్నట్టుగా సంజాయిషీ ఇచ్చుకునే అలాంటి సౌమ్యుడు భర్తగా లభించినందుకు కన్నీళ్లతో అతని పాదాల కడగటానికి బదులు ఇంత హేయంగా ఆలోచిస్తావా? అసలు అతడు నీకెందుకు గౌరవం ఇవ్వాలి? భార్యగా నువ్వు అతనికి ఏమి ఇవ్వగలిగావు? అలసి వచ్చిన అతన్ని ఎప్పుడైనా ఆప్యాయంగా పలకరించావా? నీ చేరువను కోరుకున్న అతగాడికి వా ఏనాడైనా సేద తీర్చి అనురాగాన్ని పంచగలిగావా? ఏమిటే నీ బోడి అధికారం? పాపం నువ్వంటే పిచ్చి ప్రేమ కాబట్టి ఎంత అల్లరి చేసినా ఎప్పటికైనా మారకపోదు అన్న నమ్మకంతో తనను తాను కట్టడి చేసుకుని కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్నాడు. ఇక జయశ్రీ విషయమంటావా? సమకాలీన సమాజంలో కిరీటి లాంటి వ్యక్తులకు సన్నిహితంగా మెలగటమే ఒక స్టేటస్ సింబల్ కాబట్టి జయశ్రీ లాంటి ఎందరో స్త్రీలు అలాగే అలా గేలం వేస్తూనే ఉంటారు. అసలు నీ స్థానంలో నువ్వే బలంగా నిలబడగలిగిన నాడు ఏ ఒక్క ఆడదైనా కిరీటికి చేరువు కాగలదా? ముందు కిరీటి దానికి అంగీకరించేవాడా? పిచ్చిదానా, బెట్టు చేసి తెగే వరకు లాగటానికి ప్రయత్నించకు. ఆదిలో నీ సన్నిధికి రాకుండా ఆరడి చేసింది నువ్వే కాబట్టి ఇప్పుడు అహంకారాన్ని ఆత్మాభిమానాన్ని చంపుకుని అతనికి చేరువ కావాల్సింది కూడా నువ్వే. తప్పంతా అతందే అన్నట్టుగా అతడు మారాలి, మారి నీ చేరువుకు రావాలి అని ఎదురు చూడటం మూర్ఖత్వం. నాని గురించి మరో కన్య గురించి అనుక్షణం ఆలోచిస్తూ అనుమానపు సెగల్ని నువ్వే రగుల్చుకుంటూ చేజేతులా సంసారాన్ని నాశనం చేసుకోకు. ఒక్క క్షణం అహంకారాన్ని చంపుకుని వాస్తవాన్ని చూడటానికి ప్రయత్నించు. నీ సంసారం చక్కబడాలంటే నువ్వు చేయాల్సింది ఒక్కటే, ముందు అతడికి అనుకూలంగా నువ్వు మారు, ఆనక అతన్ని నీకు అనుకూలంగా మార్చుకో. ఆ తర్వాత నీ దాంపత్య జీవితం నందనవనమై ఆనందానికి ఆటపట్టు కాకపోతే నన్ను అడుగు. నిజం శిల్ప, మీ ఆయన్ని నిజానికి నేను చూడకపోయినా నీ మాటల మూలంగా నాకు తెలిసింది ఒక్కటే, అలాంటి వాళ్ళను లొంగదీసుకోవాలంటే ఆయుధం అనురాగమేనే, అహంకారం కాదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేనన్న మాటలపై నమ్మకం కుదరకపోతే ఏదన్నా ఒక చిన్న పరీక్ష పెట్టి చూడు. అతడు నిజంగా నిన్ను ప్రేమిస్తున్నది లేనిది నీకు స్పష్టమవుతుంది. అంటే మిగతా వాక్యాలను మళ్ళీ మళ్ళీ చదివింది, చదువుతూ ఆలోచించింది, ఆలోచిస్తూ చదివింది. ఉత్తరాన్ని చేతపట్టుకుని నిశ్చలంగా ఎటో చూస్తూ ఎంతోసేపు కూర్చుంది. వాచి చూసుకుంది. సాయంత్రం నాలుగు అయింది. అంటే మరో గంటలో టెక్స్టైల్ మిల్ డైరెక్టర్స్ కాన్ఫరెన్స్కి కిరీటి బాంబే వెళ్ళబోతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగకూడని అతి ముఖ్యమైన ప్రయాణమని శిల్పకు తెలుసు. ఆలోచిస్తూ కిటికీ దగ్గరికి నడిచింది. కర్టెన్ తొలగించి బయటికి చూసింది. రంగుటద్దాల తలుపుల్లోంచి సముద్రం మసగ్గా కనిపిస్తోంది. తెల్లని ఇసుక తెన్నెలు రక్తవర్ణంలో సెగలు చిమ్ముతున్నట్టుగా భ్రాంతిని కొలుపుతున్నాయి. ఆంటీ అంటూ నాని దగ్గరకొచ్చాడు. ఏదో జరగబోయిన నాని, అడగబోయిన నాని కళ్ళు తిరుగుతున్నట్టుగా తలను పట్టుకుని స్పృహ కోల్పోతున్న శిల్పం చూడగానే ఆంటీ అని గావు కేక వేశాడు. కుప్పలా కూలిపోయిన ఆంటీని చూస్తూ బయటికి పరిగెత్తాడు. మరికొన్ని నిమిషాల్లో డాక్టర్తో సహా కిరీటి ఇంటికొచ్చాడు. డాక్టర్ పరీక్షిస్తుంటే ఆందోళనగా పక్కనే కూర్చున్నాడు. Nothing to worry mister Kireeti, అనారోగ్యమేం లేదు. She might be mentally upset. ఒక అరగంటలో స్పృహ రావచ్చు. డాక్టర్ మాటలతో కిరీటికి సంతృప్తి లభించలేదు. అది కాదు డాక్టర్, నా మిస్సెస్కి ఎప్పుడూ ఇలా కాలేదు. అవసరమైతే చెప్పండి, నర్సింగ్ హోమ్లో చేర్పిస్తాను. బాధగా తలపట్టు కూర్చున్న కిరీటిని పేట్ చేశాడు డాక్టర్. ఎంత మేధావి అనుకున్నా కిరీటి ఇంత చిన్న విషయానికి అలా బెంబేలు పట్టడం అతనికి చాలా విచిత్రంగా అనిపించింది. అవసరం లేదు మిస్టర్ కిరీటి, మీరు నిశ్చింతగా బాంబే వెళ్ళొచ్చు, ధైర్యం చెప్పాడు. లేదు డాక్టర్, కాన్ఫరెన్స్ క్యాన్సిల్ చేస్తూ టెలెక్స్ మెసేజ్ పంపేశాను. ఆ రాత్రి కిరీటి భోజనానికి కూడా అక్కడి నుంచి కదలలేదు. ఒకటి రెండు సార్లు శిల్ప మగతగా కదలటం, కళ్ళు తెరవటం తప్ప పెద్దగా ప్రోగ్రెస్ కనిపించకపోవడంతో కూడా మార్చుకోకుండా అక్కడే డ్రెస్ కూడా మార్చుకోకుండా అలాగే కూర్చుండిపోయాడు. తన కోసం కిరీటి ఎంత ఆందోళన చెందింది. డాక్టర్ వచ్చింది మొదలుకొని గుర్తు చేసుకుంటూ ఉంటే ఉంది ఉంటే ఎంతో తృప్తిగా ఉంది. అందరినీ హడావిడి పెట్టేసినందుకు బాధగానూ ఉంది. ఈ నాటకాన్ని చాలించి అతడి ముందు అంతా చెప్పేయాలనిపించింది. తననెంతగా ప్రేమిస్తున్నది తెలుసుకోవాలన్న ఆలోచనతో ఇంత మూర్ఖంగా ప్రవర్తించానని పశ్చాత్తాపడాలనిపించింది. అతడి గురించి సునీత ఎంత నిజాయితీగా ఊహించిందో ఆమెకు అర్థం కావటంతో ఆమె మనస్సు మబ్బు విడిచిన ఆకాశంలా అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉంది? కళ్ళు తెరిచిన కిరీటి గాబరాగా అడుగుతుంటే ఆమె కళ్ళు ఆర్ద్రమయ్యాయి. పర్వాలేదు, మీరు రెస్ట్ తీసుకోండి అంది తల వంచుకునే. ఇద్దరి మధ్య కొన్ని నిమిషాల పాటు నిశ్శబ్దం. సారీ శిల్ప, నిన్ను చాలా బాధ పెడుతున్నాను కదూ. తప్పంతా తనదే అన్నట్టుగా దోషిలా తలవాల్చి కిరీటి సంజాయిషీ ఇస్తుంటే ఇటువంటి మనిషినా ఇన్నాళ్ళు తను అపార్థం చేసుకుంది అన్న ఆలోచన ఆమె మనసును మెలితిప్పింది. ఆఫీస్కి వెళ్తూ మరోమారు శిల్ప గదికొచ్చాడు కిరీటి. అతడి కళ్ళల్లోకి సూటిగా చూడలేకపోయింది. పోనీ ఆఫీస్కి వెళ్ళటం మానేసేదా? ఆజ్ఞాపించనున్నట్టుగా ఉంది అతడి గొంతు. లేదు, మీరు వెళ్ళిరండి. కిరీటి వెళ్ళిపోయాడు. రాత్రి చాలాసేపటి వరకు మేల్కొనే ఉండడంతో నాని ఇంకా నిద్ర లేవలేదు. తేలికపడ్డ మనసుతో శిల్ప కాలకృత్యాలు ముగించుకుంది. తన కోసం ఏమైనా చేయగల కిరీటికి తను కొంతైనా చేయకపోతే తన బ్రతుక్కే అర్థం లేదన్న సంకల్పానికి వచ్చింది. కిరీటికి తను దూరంగా బ్రతకలేదు. అనురాగంతో మధ్యనున్న అగాధాన్ని పూడ్చేయాలి. ప్రేమతో తనలో పెరిగిన ద్వేషాన్ని సమాధి చేయాలి. తమ మధ్య స్పర్ధలకిది చివరి రోజు కావాలి. నిర్మలమైన మనస్సుతో అతడి పాదాలపై వ్రాలి అతని ప్రశ్ అతని స్పర్శతో నవరాగాలు చిలికించే విపంచి కావాలి. వర్షం కురిసిన రాత్రి అమరానందానుభూతిని కలిగించిన అతడి స్పర్శ గుర్తుకొచ్చిన శిల్ప సిగ్గుతో ముడుచుకుపోయింది. నిమిషాలను లెక్కబెడుతూ వాసన వాసక సజ్జికలా ఎదురు చూడసాగింది. ఆమెకు మరో ఆలోచన లేదు, మరో ధ్యాస లేదు. ఆమె మనసు నిండా కిరీటి. రాత్రి ఎనిమిది గంటలు గడుస్తున్న కిరీటి జాడ లేకపోయేసరికి విరహోత్కంఠితయ్యి దుఃఖాన్ని దిగమింగుకోసాగింది. రాత్రి తొమ్మిది గంటలకు భూషణ్ ఫోన్ చేసి చెప్పాడు, కిరీటి అర్జెంటు పని మీద రాజమండ్రి వెళ్ళారని, తెల్లారేసరికల్లా తిరిగి వస్తారని. ఆమె నిరీక్షణ వ్యర్థమయ్యేసరికి ఏడుపొచ్చింది. ఎంతగానో ఊహించుకున్న ఆ రాత్రి ఒంటరిగా గడపానికి వచ్చేసరికి ఆమె నిద్రకు దూరమైంది. మరుసటి రోజు ఉదయం పది గంటల వేళ పోర్టికోలో కారాగిన చప్పుడు కావటంతో ఉత్సాహంగా వెళ్ళింది. కారు దిగిన కిరీటితో పాటు మరొక స్త్రీ. అంకుల్, నాని హుషారుగా ముందుకు పరిగెత్తాడు. ఎదురుగా నిలబడ్డ స్త్రీ వైపు ఎగాదిగా చూసి, అంకుల్ మమ్మీ కదూ రహస్యంగా అడిగాడు. ఫోటోలో తప్ప నాని తల్లికి అంతవరకు చూడలేదు. ఎస్ నాని, మమ్మీయే కిరీటి చెప్పగానే చేతులు చాచిన ఆ స్త్రీ ఒడిలో ఒదిగిపోయాడు నాని. ఆ సన్నివేశాన్ని చూస్తుంటే కిరీటి నేత్రాలు అశ్రుసిక్తాలవటం శిల్ప గమనించకపోలేదు. శిల్పకిదంతా అయోమయంగా ఉంది. తల్లికి కొడుకుని, కొడుక్కి తల్లిని పరిచయం చేయటం విచిత్రమే మరి. ఖరీదైన చీరలో షాల్ కప్పుకుని ఆకర్షణీయంగా ఉన్న స్త్రీ ఎవరైంది శిల్ప గ్రహించకపోలేదు. అయితే ఆమె నుదుట బొట్టెందుకు లేదో ఆమెకు అర్థం కాని విషయం. కన్యా, ఈమె నా భార్య శిల్ప పరిచయం చేశాడు కిరీటి. నమస్తే, సంస్కారం ఉట్టిపడేటట్టుగా చేతులు పైకెత్తిన కన్యకు ప్రతి నమస్కారం చేయాలనిపించలేదు శిల్పకి. కొండ చిలువలా చుట్టేసిన అనుమానంతో నిలబడ్డ శిల్పకి కన్య ఒక ఆగర్భ శత్రువులాగా, కిరీటికి తనకు మధ్య ఉన్నటువంటి ఇనప తెరలాగా అనిపించింది. ఈత రాని ప్రాణి సుడిగండాల్లో చిక్కుకుని ఉక్కిరి బిక్కిరవుతున్నట్టుగా ఉంది శిల్ప పరిస్థితి. కన్యతో సహా కిరీటి మేడపై గదికి వెళ్ళాడు. నిర్వేదంతో గదిలోకి నడిచింది శిల్ప. ఏదైతే కాకూడదని ఇన్నాళ్ళు కలలు కందో, ఏ అనుబంధాన్ని ద్వేషిస్తూ ఇంతకాలం కిరీటికి దూరమైందో అదే మళ్లీ పెను తుఫాన్లా తన బ్రతుకులోకి ప్రవేశించింది. అది పరోక్షం, ఇది ప్రత్యక్షం. తేడా అది మాత్రమే. కిరీటికిక తను చేరువ కాలేదు, కాదు కన్య చేరువ కానివ్వదు. అదే అభిప్రాయంతో మా ఇంట అడుగుపెట్టి ఉంటుంది. శాశ్వతంగా ఇక్కడే తిష్ట వేసి తన పాలిటి శాపంలా అనుక్షణం తనను వేధిస్తూనే ఉంటుంది. నానీని కూడా తనకు దూరం చేస్తారు. పూర్తిగా తనను ఒంటరిదాన్ని చేసి సాధించి బయటికి సాగనంపుతారు. అదే వాళ్ళ ప్రణాళిక.
ఆ రోజు కిరీటి ఆఫీస్కి వెళ్ళకపోవటం, రోజంతా కన్య గదిలోనే గడపటం, తనకంటూ ఒకతుందన్న మరిచి మంతనాలు జరపటం శిల్పకు భరింపశక్యం కాలేదు. అందుకే ఆ రోజు శిల్ప భోజనం కూడా చేయటం మానేసింది. నిజంగా కిరీటికి తనంటే ప్రేమ ఉంటే తన గదికి వస్తాడని, భోజనం చేయమని బలవంతం చేస్తాడని ఎందుకు చూసిన ఎదురు చూసిన శిల్పకు నిరాశ మిగిలింది. సునీత రాతలు బూటకంగాను, తను స్పృహ తప్పినట్టు నటించిన నాటి కిరీటి ప్రవర్తన నాటకంగానూ అనిపించింది. ఆ రాత్రి నాని వచ్చి భోంచేద్దాం రాంటి అని బలవంతం చేస్తుంటే తన ఒంట్లో బాలేదని తప్పించుకుంది. తన కోసం అంత ఆరాటపడే నానిని ప్రేమగా గుండెలకు హత్తుకుంది. పసిపిల్లాడుకున్న ఔదార్యం కూడా కిరీటిలో లేకపోయేసరికి ఆమెకు రోషంతో కూడిన దుఃఖం ముంచుకొచ్చింది. ఇక అర్ధరాత్రి హఠాత్తుగా మెలకువ వచ్చింది శిల్పకి. బెడ్లైట్ కాంతిలో పక్కకు చూసింది. తన పక్కనే కావలించుకుని పడుకున్న నాని లేడు. ఏమయ్యాడు? నాని తనంతట తానుగా వెళ్ళి ఉండడాన్ని గ్రహించింది. కోపంగా కిరీటి గదిలోకి వచ్చింది. అక్కడ కిరీటి లేడు. మనసులో సుడులు, అనుమానం, గుండెల్ని కాల్చుతున్న అవమానం. మెడప మేడపైన గదిలోకి వెళ్ళి చూడాలనిపించింది. వెళ్ళాలా వద్దా అని కొన్ని క్షణాల పాటు సందిగ్ధంలో నిలబడి చివరకు వెళ్ళటానికే నిర్ణయించుకుని మేడపైకి వెళ్ళింది. కన్య గదిలో లైట్ వెలుగుతోంది. సబ్బడి చేయకుండా సమీపించి ఓరగా ఉన్న కిటికీలోంచి లోపలికి చూసింది. కన్య పరుపుపై నాని నిద్రపోతున్నాడు. తల వంచుకుని కూర్చున్న కన్యను ఓదారుస్తున్నట్టుగా సమీపంలో కుర్చీలో కూర్చున్నాడు కిరీటి. ఎంతటి సాహసం! తన ఉనికినే గుర్తించకుండా ఎంత ధైర్యంగా ఒకే గదిలో గడపగలుగుతున్నారు. ఇక పైగా వేళ కాని వేళలో సాంత్వన వచనాలు చెప్తున్నాడా? ఎంత ప్రయత్నించినా కిరీటి మాటలు శిల్పకు స్పష్టంగా వినిపించటం లేదు. గదిలోకి వెళ్ళి ఇద్దరినీ కడిగేయాలనిపించింది. చిచి, బరి తెగించిన వాళ్ళ మధ్యకు తనెందుకు వెళ్ళాలి? తనకేదో కీడు సంకల్పిస్తూ జరిగే రహస్య సమాలోచనలో తనెందుకు జోక్యం చేసుకోవాలి? తను రాజా నరేంద్రదేవ్ మనవరాలనని నిరూపించాలి. బయటకు నడవబోయిన శిల్ప సమీపంలో నిలబడ్డ కిరీటిని చూడగానే అదిరిపడింది. అతని తీక్షణ దృక్కుల్ని తట్టుకోవటం దుస్సాహమును దుస్సాహసం అనిపిస్తున్నా సన్నగిల్లుతున్నటువంటి ధైర్యాన్ని కూడగట్టుకుని తను సూటిగానే చూసింది. ఏమిటి, దొరికిపోయినందుకు సిగ్గుగా ఉందా? హఠాత్తుగా ఆమె నోరు నొక్కిన కిరీటి ఆమెను మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కిందకి లాక్కొచ్చాడు. పట్టు విడిపించుకోవాలని ఎంత ప్రయత్నించినా ఆమెకు సాధ్యం కాలేదు. శిల్ప గదిలోకి వచ్చాక పట్టు సడలించాడు. చిచి, వదలండి, గట్టిగా అతని చేతులను విదిలించుకుంది. వదలటానికి సిద్ధంగా ఉన్నటువంటి పగలటానికి సిద్ధంగా ఉన్న అగ్నిపర్వతంలా ఉందామె. నెమ్మదిగా మాట్లాడు. ఏ, గట్టిగా మాట్లాడితే ఆవిడగారు బాధపడిపోతుందనా? రొప్పుతూ అడిగింది. అది కాదు, నా భార్య ఎంతటి సంస్కారవంతురాలో మరొకరికి తెలియటం నాకు ఇష్టం లేదు.
మీరు సంస్కారం గురించి మాట్లాడుతున్నారా? వికృతంగా నవ్వింది. వండర్ఫుల్ మిస్టర్ కిరీటి, కట్టుకున్నది ఇంట్లో ఉండగా తెచ్చిపెట్టుకున్న దాంతో అర్ధరాత్రి సరసాలు మొదలెట్టిన మీరు నా సంస్కారాన్ని ఎత్తి చూపిస్తున్నారా? డబ్బు మదంతో మీరేం చేసినా చెల్లుతుందని ఒక ఆడదాన్ని తల్లించేసి మరో ఆడదానికి తాళి కట్టిన మీరు సంస్కారం గురించి హితబోధ చేస్తున్నారా? షేమ్. విపరీతమైన సంఘర్షణలకు లోనై నలిగిపోయాడు కిరీటి. ఇక ఏమైంది కిరీటి గారు, ఏం చెప్పాలో అర్థం కాక మెలిక తిరిగిపోతున్నారా? ఎలాంటి కథ అల్లాలో తెలియక తల్లడిల్లిపోతున్నారా? ఎగతాళి ధ్వనించింది ఆమె కంఠంలో. కాదు, కోరి కోరి నీకు తాళి కట్టినందుకు పశ్చాత్తాపడుతున్నాను. అతి త్వరలో నీ నోరు ఎలా మూయించాలా అని ఆలోచిస్తున్నాను అని అతని గొంతు జీరబోయింది. మీరు చేసే ప్రతి పనిని వట్టి ప్రేక్షకురాల్లా నోరు మూసు కూర్చుని చూసుకుంటాననుకోవటం, చూస్తూ ఉంటా అనుకోవటం మీ భ్రమే మిస్టర్ కిరీటి. కాస్త ప్రశాంతతను చిక్కబెట్టుకోవాలన్నట్టుగా కొంతసేపు నిశ్శబ్దంగా ఉండిపోయాడు శిల్ప. కన్య నువ్వు అనుకుంటున్నట్టు నా ప్రియురాలు కాదు, నువ్వు నేను అనుభవిస్తున్న ఈ ఆస్తికి వారసురాలివి. నచ్చ చెప్తున్నట్టుగా మరేదో అనబోయే లోపల పక్కాలను నవ్వింది శిల్ప. వెరీ గుడ్, ఇప్పటికి తట్టిందన్నమాట. ఏం కట్టుకథ చెప్పాలో చెప్పండి. ఈ ఆస్తికి వారసురాలు, ఆ తర్వాత చెప్పండి. ఆమె గొంతులోని హేళాన్ని భరించలేనట్టుగా బయటికి నడిచాడు కిరీటి. కన్య వినకూడదని శిల్పను కిందకి లాక్కొచ్చిన కిరీటికి కన్య తమ మధ్య జరిగిన వాగ్యుద్ధాన్ని అంతా విన్నది అన్న విషయం అప్పటికి ఇంకా తెలియదు. శిల్పకు కన్య అన్న కిరీటి అన్న విపరీతమైన ద్వేషం పెరగటంతో ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకి ఎదురు పడకూడదని నిశ్చయించుకుంది. వాళ్ళు వస్తున్నారని తెలిస్తే డైనింగ్ హాల్లో కూడా వెళ్ళేది కాదు. అయితే ఒంటరితనంతో వేగిపోతున్న తనకు సంతోషాన్ని కలిగించే నానికి దూరంగా బతకటం దుర్భరం అనిపించడంతో ఎవరూ చూడనప్పుడు చేరదీసేది. కన్యగాని కిరీటి గాని గమనిస్తున్నారని తెలిస్తే ముభావంగా ఉన్నట్టు నటించేది. ఒకరోజు ఉదయం శిల్ప పడగదిలోకి వచ్చిన నాని, ఆంటీ టిఫిన్ చేద్దాం రా అంటూ ఆమె దగ్గర మారాన్ చేయటం మొదలుపెట్టేసరికి ఏం చేయాలో ఆమెకు పాలుపోలేదు. కిరీటి ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదని ఆమెకు తెలుసు. ఆ సమయంలో కెరీర్ కన్యతో సహా కిరీటి ఆ సమయంలో కిరీటి కన్యతో పాటు డైనింగ్ హాల్లో ఉండటానికి కూడా ఆమెకి తెలియంది కాదు. ఇక ఆమెకు తెలియంది మాత్రం కిరీటి నానిని దగ్గరకు పంపాడన్న విషయం. అందుకే అంకుల్తో టిఫిన్ చేయమని ఎంతగానో నచ్చజెప్పింది. నాని ససేమిరా వీలు కాదంటంతో సందిగ్ధంలో పడిపోయింది. కొంతసేపు నిశ్శబ్దంగా ఉండిపోయిన శిల్పకు తళుక్కున ఒక ఆలోచన మెరిసింది. నానిని గారాం చేసి చేసి కిరీటిని నాని ద్వారానే సాధించాలి. నాని మీద తనకు ప్రేమ లేదన్న విషయం అతనికి తెలిసేటట్టు చేయాలి. మనసు దిటవు చేసుకుంది. రా ఆంటీ చేపట్టుకున్న నానిని వది విదిలించుకుంది. వెళ్ళెక్కడి నుంచి, చెప్తుంటే నీకు కాదు. కసిరి కొట్టడంతో నాని బిత్తరపోయాడు. ఆంటీ. నాని కళ్ళల్లో చెప్ చిప్పిల్లిన నీటిని చూడగానే ఆమె గుండె గతుక్కుపోయింది గతుక్కుమంది. అయినా తమాయించుకుంది. పో ఇక్కడి నుంచి. దూరంగా నెట్టేయటంతో వెనక్కి పడ్డ నాని గట్టిగా పర్ ఏడుపు లంకించుకున్నాడు. చెప్పేది నీకే అంటూ బయటికి చూసింది. కిరీటి వస్తున్న జాడ ఏమీ కనిపించకపోయేసరికి గొంతుక స్థాయిని పెంచింది. పెద్ద కన్నబిడ్డలాగా ప్రేమలు ఒలకబోస్తున్నాడు. అసలు నువ్వెవరివి, నాకేమవుతావని? మళ్ళీ నా దగ్గరికి రాకు, నా గదిలో అడుగు పెట్టకు, వచ్చానంటే మర్యాద దక్కదు వచ్చావంటే. నిగ్రహించుకుందామని ఎంత ప్రయత్నించినా ఆమె కళ్ళలోటు నీరు చిమ్మటంతో కళ్ళల్లోనూ నూరు నీరు చిమ్మటంతో వెనక్కి తిరిగి కళ్ళొత్తుకుంది. నాది నాని ఏడవకమ్మా, ఇలారా. కిరీటి కంఠం వినిపించేసరికి గిరుక్కున వెనుదిరిగింది. నాని ఇంకా వె వెక్కుతూనే ఉన్నాడు. నా మీద కోపాన్ని పసిపిల్లాడిపై చూపించడం భావ్యం కాదు నిట్టూరుస్తూ అన్నాడు. ఏ కడుపు తీపి పొంగి పొరలిపోతోందా? ఎవడు రమ్మన్నారు ఇక్కడికి? నాకేమవుతాడని? ఇన్నాళ్ళు ఏమవుతాడని చేరదీశావు? ఆ ప్రశ్నకు ఊహించలేని శిల్ప కొన్ని క్షణాల పాటు అవాక్కైపోయింది. తెల్లబోయిన శిల్ప తెప్పరిల్లాక I hate you అంటూ తలుపుల్ని దబాలన మూసేసింది. పరుపుపై బోర్లా పడి మనసు తేలిక పడేంతవరకు ఏడ్చింది. కిరీటి ఆఫీస్కి వెళ్ళిపోయే వరకు ఏడుస్తూనే గడిపి తలుపు తట్టిన చప్పుడు కావటంతో వెళ్ళి తలుపు తీసింది. మరి తర్వాతే భాగం మనం ఇంకొక టూ అవర్స్లో విందాం. Thank you.